మూవీ రాబోతుంది, ఎలా ఉండబోతుంది?
రెండు వేల ఇరవై ఐదు ఆల్ ఇండియా ఒకడు చరణ్ బాబు. ఈ పుష్పాలు, ఎర్రి పుష్పాలు వాళ్ళంతా చెప్పుకోవడం కాదు, కష్టపడేది ఏందో మెగా ఫ్యామిలీ ద్వారానే వస్తారు. ఈ పుష్పాలు వీళ్ళంతా మెగాను చెట్టును నమ్ముకొని వచ్చిన వాళ్ళు.
ఇప్పుడేదో హోదాలో ఉన్నారని ఐకం స్టార్, ఆ స్టార్, ఈ స్టార్ అని కలిగించింది ఎవరు?
ఆ హోదా కలిగి నీకు ఆ స్టేజ్లో తెచ్చింది ఎవరు?
అది అది తెలుసుకోవాలా. నువ్వేదో ఇప్పుడు నీకు ఐకం స్టార్ రాగానే గొప్ప కాదు,
అది నీకు ఎప్పుడు
కాదు. ఆల్రెడీ దేవుడు చూపించాడు నీకు. నువ్వు ఎదిగే నువ్వు ఎదిగేటప్పుడు నిన్ను ఎవరు తెచ్చారు? వాళ్ళకి గౌరవం అనేది ఇయ్యాలా. నీ సినిమాకి రేట్లు ఇచ్చింది కళ్యాణ్ బాబు, డిప్యూటీ సీఎం కళ్యాణ్ బాబు ఇచ్చింది నీకు. నీ బతుక్కి మూడు వందలు రేటు ఉందా? నీ బతుక్కి పుష్ప వన్కి ఇచ్చారు నీకు రేటు. నీకు బెంగళూరు షోలు వెయ్యి రూపాయలు పెట్టేశారా? ఒక కళ్యాణ్ బాబు ఇచ్చాడు నీకు రేటు. ఆయన కాళ్ళు, ఆయన ఇది దండం పెట్టుకో, ఆయన కాళ్ళు పెట్టుకొని దండం పెట్టుకో. నువ్వు ఇంకా కొమ్ములు తగ్గలా నీకు. నువ్వు మళ్ళీ నాలుగైదు నెలల్లో మళ్ళీ వెళ్తావు, జైలుకి వెళ్తావు. ఆ జగన్మోహన్ రెడ్డి ఎలా వెళ్తావో నువ్వు కూడా అలానే వెళ్తావు.
జగన్
అది ఎర్రవేయకూడదు.
కూడదు.
ఇప్పుడు మెగా ఫ్యామిలీ అన్నప్పుడు నమ్ముకొని మెగా ఫ్యామిలీతో ఉండాలా, అర్థమైందా? నీకు ఐకన్ స్టార్లు
లౌడా స్టార్లు అవి వచ్చినాయి కాదు, అది ఎప్పుడు గొప్ప కాదు. ఎప్పుడైనా రామ్ చరణ్ సార్ని మెగా ఫ్యామిలీని నమ్ముకో. ఇప్పటికైనా
భవిష్యత్తులో పేరు వచ్చింది.
కటౌట్ ఎలా ఉందన్న? విజయవాడ భారీ ఎత్తున.
వాడి బతుక్కు లేదు, అల్లు అర్జున్ గాడి బతుక్కు లేదు ఇంత కటౌట్. వాడు చూసి ఉంటాడో లేదో మరి తెలియదు, అర్థమైందా? వాడు వాడు ఈ మధ్య ఈ మధ్య వచ్చాడు, రామ్ చరణ్ గారు ఈ మధ్య వచ్చారు. వాడైనా ఫస్ట్ నుంచి ఉన్నాడు అనుకున్నాడు. కటౌట్ ఎవరిది బాగలేసింది? చరణ్ బాబుది, అర్థమైందా? వాడేదో వెర్రి పూకేశాలు చేస్తున్నాడు అల్లు అర్జున్ గాడు. ఎప్పుడు కొండదు.
మూవీ అయితే కూడా ఎక్స్పెక్టేషన్స్ కి తగ్గట్టే ఉండబోతుంది. ఎందుకంటే శంకర్ గారి మార్క్ అనేది మూవీలో కనపడుతుంది. ఆ లిటరల్లీ సాంగ్స్ అయితే కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు మరి ఫ్యాన్స్ కి పండక్కి మరి అన్న వస్తున్నాడు, హిట్టు కొడుతున్నాడు అంతే. అది ఇంకా చాలా చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్ తో ఉన్నాం బ్రో. ఎందుకంటే అసలు ఈ రేంజ్ లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు చరణన్న. ఆ పండక్కి చరణన్న ఇక మామూలుగా ఉండదు.
బ్రో అడుగు బ్రో, అడుగు. పుష్ప పుష్ప
కలెక్షన్స్ పరంగా చూసుకుంటే యాజ్ ఏ ఫ్యాన్ గా చెప్తున్నా, కలెక్షన్స్ పరంగా చూసుకుంటే maximum six to seven hundred crores వరకు వచ్చేసింది బ్రో, కన్ఫర్మ్. అది మాత్రం అది సిక్స్ టు పుష్పాన్ అంటే చెప్పలేం బ్రో, ఎందుకంటే శంకర్ గారి మార్క్ అయితే ఉంటుంది కానీ సినిమాలో మరి చూడాలి ఎలా ఉంటుందో ఏంటని.
పుష్ప సినిమా బీట్ అయింది.
ఎందుకంటే కార్తిక్ సుబ్బరాజ్ స్టోరీ అయితే ఎక్సలెంట్గా ఇచ్చానని చెప్పి చెప్పాడు, మొన్న ఇంటర్వ్యూలో చూశాను. అలాగే ఈ రోజు కూడా ఏంటంటే చరణ్ అన్న హిట్ కొడుతున్నాడు. మాక్సిమం హిట్ టాక్ వస్తే seven to eight hundred crores confirm.